హాయ్ అండి, welcome back to Kadhala Podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ రోజు కథ my dear Satyabhama part 1. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఈ సిరీస్ గురించి మీ అభిప్రాయం నా కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే ఇది మొదటి ఎపిసోడ్ కాబట్టి మీకు అందరికీ ఎలా ఉంది ఏంటి అనేది నాకు తెలియాలి కదా, మీ సజెషన్ నాకు ఉండాలి కదా, అందుకనే చెప్తున్నాను. ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక కథలోకి వెళ్ళిపోదామా? హైదరాబాద్ మహానగరంలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ అది. ఉదయం 10:30 సమయంలో కాలేజ్ మొత్తం ఫుల్ బిజీగా క్లాసులు జరుగుతున్నాయి. స్టూడెంట్స్ అంతా ఎవరి క్లాసుల్లో వాళ్ళున్నారు. సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ ఉండే బ్లాక్లో అప్పుడే ఒక క్లాస్ కంప్లీట్ అయ్యి ఇంకో క్లాస్ స్టార్ట్ అవ్వడానికి లెక్చరర్ మారే సమయంలో సీరియస్గా తన పక్కన ఉన్న ఫ్రెండ్తో ముచ్చట్లు పెట్టుకున్న ఒక అమ్మాయి మొబైల్ వైబ్రేట్ అయింది. మొబైల్ డిస్ప్లే మీద ఉన్న అభి అనే పేరు చూడగానే ఆ అమ్మాయి శరీరంలో ఏదో తెలియని పులకింత ఆమె పెదాల మీదకి చిరునవ్వు వచ్చి చేరాయి. కాల్ లిఫ్ట్ చేసి, హాయ్ అబ్బి, ఈ టైంలో కాల్ చేశావు, ఏంటి సంగతి అని అడిగింది. హలో పాపా, ఇవాళ మన ఫ్యాన్ గురించి మర్చిపోయావా? నిన్ను మా మమ్మీకి పరిచయం చేయడానికి తీసుకువెళ్తున్నాను అన్నాను కదా, నేను బయట వెయిట్ చేస్తున్నాను, త్వరగా రా వెళ్దాం అన్నాడు అభి. ఇప్పుడా? నాకు భయంగా ఉంది అభి, మళ్ళీ వెళ్దాం కదా అని బ్రతిమలాడుతున్నట్టుగా అడిగింది. ఇప్పుడు నువ్వు వచ్చావా సరే సరి, లేదంటే మీ క్లాస్కి వచ్చి తీసుకెళ్తా అని అల్లరిగా బెదిరించాడు అభి. నీకు ఒక నమస్కారం బాబు, అంత పని చెయ్యొద్దులే, నేనే వస్తున్నా వెయిట్ అంటూ ఆ అమ్మాయి కాల్ కట్ చేసేలోపు క్లాస్ రూంలోకి లెక్చరర్ వచ్చేశారు. అయ్యో సార్ వచ్చేసారే, ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ కాసేపు గోళ్లు కొరుక్కుంది ఆ అమ్మాయి. ఇంతలో ఆ లెక్చరర్ అటెండెన్స్ తీసుకొని లెసన్ స్టార్ట్ చేస్తూ బ్లాక్ బోర్డ్ వైపు తిరిగారు. చిక్కిందే ఛాన్స్ అనుకున్న ఆ అమ్మాయి కాలేజ్ బ్యాగ్ బుక్స్ అన్ని ఫ్రెండ్కి అప్పగించేసి స్టూడెంట్స్ కూర్చున్న మధ్యలో నుంచి బాతు పిల్లల సర్కస్ ఫీట్లు చేసుకుంటూ ఎలాగోలా క్లాసులో నుండి బయటకు వెళ్ళింది. ఆ టైంలో అమ్మాయికి లెక్చరర్స్ చూస్తే తిట్లు పడతాయి అనే భయం కన్నా అభితో టైం స్పెండ్ చేయడమే ముఖ్యమనిపించింది.
ఆ అమ్మాయి అలాంటి డిసిషన్ తీసుకోవడానికి కారణం ఆమెలో ఉన్న ప్రేమ కావచ్చు. కానీ ఆ రోజు వాళ్ళిద్దరు జీవితంలో జరగబోయే సంఘటన వాళ్ళ జీవితాలని తలకిందులు చేస్తున్న విషయం వాళ్ళిద్దరికీ ఆ క్షణం తెలీదు. క్లాస్లో నుండి బయటపడిన అమ్మాయి జింక పిల్లలా గెంతుకుంటూ అభి దగ్గరికి పరిగెడుతుంది. Royal Enfield bike side stand వేసి దానికి ఆనుకొని నిలబడి ఆ అమ్మాయి కోసం వెయిట్ చేస్తున్నాడు అభి. అభి కూడా అదే కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. క్లాస్ టాపర్ కూడా. కోలముఖం, కర్లీ హెయిర్, మ్యాగ్నెటిక్ లుక్స్, ఇంకా 6 అడుగుల కటౌట్తో ఉన్న అతని ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువే. చుట్టూ ఎంతమంది ఉన్నా తను ప్రేమించిన అమ్మాయిని మరొకరిని కన్నెత్తిని చూడని అభి ఆ అమ్మాయి కోసం వెయిట్ చేస్తూ ఏదో సాంగ్ హమ్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంతలో దూరం నుండి ఆ అమ్మాయి రావడం కనిపించడంతోనే అతని ఫేస్ మతాబులా వెలిగిపోయింది. ఆ అమ్మాయి దగ్గరికి వచ్చేలోపే బైక్ మీద కూర్చొని గేర్ వేసి త్వరగా రమ్మన్నట్టుగా ఆమెకు సైగ చేశాడు. వచ్చేస్తున్నా కదా, ఎందుకంత గోల చేస్తావు చూడు, నువ్వు వెయిట్ చేస్తున్నావని పరిగెత్తుకొచ్చేసరికి నాకెంత ఆయాసం వచ్చిందో అంటూ అతని మీద చిరుకోపం చూపిస్తూ అలుపు తీర్చుకోవడానికి ఒక నిమిషం ఆగింది ఆ అమ్మాయి. హా, అలుపు తీర్చుకునే వంకతో నువ్వింకా లేట్ చేస్తే నేను ముసలోణ్ణి అయిపోవడం ఖాయం. అక్కడ కాదు కానీ బైక్ ఎక్కి నన్ను గట్టిగా హగ్ చేసుకొని అప్పుడు రిలాక్స్ అవ్వు అంటూ చొరవగా ఆమె చెయ్యి అందుకొని బైక్ దగ్గరికి లాక్కొని వెళ్తున్నాడు అభి. అబ్బా అభి, నీకు సంతోషం వచ్చినా బాధొచ్చినా కోపం వచ్చినా తట్టుకోలేం కదా అంటూ బైక్ మీద కూర్చొని వెనక నుండి అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది. ఆ అమ్మాయి అతనికి అంత దగ్గరగా రాగానే హా అని గట్టిగా ఊపిరి పీల్చుకొని, నా కోపాన్ని నా బాధని నువ్వేమీ తట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ నేను అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఇలాగే ఒక హగ్ ఇవ్వు చాలు అంటూ బైక్ స్టార్ట్ చేశాడు అభి. నీకు ఈ మధ్య బాగా అల్లరెక్కువైంది, ఆంటీతో చెప్పి నిన్ను కంట్రోల్లో పెట్టించాలి అంటూ చిన్నగా అతని నడుము గిల్లింది. హా చెప్పు, నువ్వు ఆ మాట చెప్పడం ఆలస్యం, వాడు నా మాట వినట్లేదు తల్లి, నువ్వే వాడిని కంట్రోల్లో పెట్టాలని మన ఇద్దరికీ పెళ్లి చేసేస్తుంది అని వాళ్ళ అమ్మ వాయిస్ని ఇమిటేట్ చేస్తూ చెప్పాడు అభి.
వాళ్ళిద్దరూ అలా సరదాగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ గిల్లి కజ్జాలు ఆడుకుంటూ ప్రత్యేక ఉన్న రోడ్డు మీద జర్నీ చేస్తున్నామన్న విషయం కూడా మర్చిపోయారు. ఆ ప్రేమ జంట హ్యాపీగా ఉండడం చూసి భగవంతుడికే కన్ను కుట్టిందో లేక విధి ఓర్చుకోలేకపోయిందో కానీ ఇంకా సేపట్లో వాళ్ళ ఇంటికి చేరుకుంటాము అనగా రాంగ్ రూట్లో సడన్ గా ఒక మలుపు నుండి వేగంగా రోడ్డు మీదకొచ్చిన లారీ ఆ బైక్ని డాష్ ఇచ్చింది. ఆ లారీ ఎంత వేగంగా గుద్దిందంటే బైక్ మీద ఉన్న అభి ఆ ఫోర్స్కి 4 అడుగులు గాల్లోకి ఎగిరి నేల మీద పడిపోతే ఆ అమ్మాయి మాత్రం ఏకంగా అది అడుగులు గాలిలోకి ఎగిరిపడింది. 10 అడుగులు గాల్లోకి ఎగిరిపడింది. యాక్సిడెంట్ చేసిన లారీ వాడు నెంబర్ ప్లేట్ నోట్ చేసుకునే అవకాశం కూడా ఎవ్వరికీ ఇవ్వకుండా వేగంగా వెళ్ళిపోయాడు. చుట్టూ జనం గుంపులు గుంపులుగా చేరారు. పోలీసులు, అంబులెన్స్ రావడం నిమిషాల్లో జరిగిపోయాయి. అక్కడ జరగాల్సిన పనులు అన్నీ అయిపోయాక ఎప్పటికో వాళ్ళిద్దరినీ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ఆ ఇన్సిడెంట్ జరిగిన వారం రోజుల తర్వాత స్పృహలోకొచ్చాడు అభి. బాడీలో చాలా చోట్ల ఫ్రాక్చర్స్ అయ్యాయి. అన్నిటికీ సర్జరీ జరిగినట్టు ఒళ్ళంతా కట్లతో పడి ఉన్న అభికి వచ్చిన మొదటి ఆలోచన ఆ అమ్మాయి గురించే. భారంగా కళ్ళు తెరిచి చూసిన అభికి అతి పక్కనే వాళ్ళ అమ్మ వైష్ణవి కనిపించింది. అమ్మతో మాట్లాడాలని ప్రయత్నించాడు. కానీ ఎంతసేపు అతనికి నోట్లో నుండి మాట కూడా బయటికి రాలేదు. అతను స్పృహలోకి రావడం చూసి అతని ఇబ్బంది గమనించి కంగారుగా అతని దగ్గరకు వచ్చింది వైష్ణవి. ఏమైంది కన్నా, డాక్టర్ని పిలవమంటావా అని అడుగుతూ అతని చేతిని పట్టుకుంటుంది. ఆమె ప్రశ్నకు వద్దు అన్నట్టు తల కొద్దిగా అడ్డంగా ఊపి, ఆ అమ్మా తా తా తనెక్కడా అని తడబడుతూనే అతి ప్రయత్నం మీద అడిగాడు అభి. అతను ఉన్న పరిస్థితి కంటే అతను అడిగిన ప్రశ్నే ఆమెకు మరింత బాధ తెప్పించింది. చాలాసేపు ఏం మాట్లాడాలో ఏమని సమాధానం చెప్పాలో తెలియక నీళ్లు నమ్ములుతూ ఏదో ఒకలాగా ఆ టాపిక్ డైవర్ట్ చేయాలని చూసింది వైష్ణవి. కానీ అతను ఆ అమ్మాయి గురించి తప్ప ఇక ఏ విషయం గురించి వినడానికి సిద్ధంగా లేడని అర్థమయ్యాక ఇక తప్పని పరిస్థితుల్లో ఆ అమ్మాయి ఇక మనకు లేదు కన్నా అని భారంగా చెప్పింది వైష్ణవి. ఆమె చెప్పిన మాట విని అతను చెవుల్లోకి చేరిందో లేదో తెలీదు కానీ ఆమె మాట పూర్తయ్యేలోపే మళ్ళీ స్పృహ కోల్పోయాడు అభి.
అభికి జరిగిన సుమారు 8 సంవత్సరాల తర్వాత అభి తను ప్రేమించిన అమ్మాయి లేకుండా బ్రతకడం అలవాటు చేసుకుంటున్నాడు. అందులో భాగంగా ఇంజనీరింగ్ పూర్తయిన వెంటనే తన తల్లి దగ్గర ఉన్న సేవింగ్స్ మొత్తం పెట్టి ఒక చిన్న స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేశాడు. 20 లక్షల పెట్టుబడితో మొదలుపెట్టిన అతని బిజినెస్ ఇప్పుడు 200 కోట్ల టర్నోవర్కి చేరుకుంది. అంటేనే అభి అమ్మాయిని మర్చిపోవడానికి తనను తాను ఎంత బిజీ చేసుకున్నాడో, తన బిజినెస్లో ఎంత బాగా రాణించాడో అర్థమవుతుంది. కానీ అతను ఇప్పుడు నివసిస్తుంది మాత్రం హైదరాబాద్లో కాదు. అమ్మ చేస్తున్న జాబ్ కూడా మాన్పించి తన ప్రేమ జ్ఞాపకాలు అన్నిటికీ దూరంగా తన అమ్మను కూడా తీసుకుని బెంగళూరు వెళ్ళిపోయాడు అభి. బిజినెస్లో భాగంగా ఊర్లు తిరగడం కూడా అతనికి ఒక రొటీన్ లాగా మారిపోయింది. అందులో భాగంగానే ఆ రోజు బెంగళూరు నుండి వైజాగ్ వెళ్లే ఫ్లైట్ ఎక్కాడు అభి. ఆ ప్రయాణం అతని జీవితానికి మరొక మలుపు తిప్పుతుందని ఆ క్షణం అతనికి తెలీదు. నువ్వీ జన్మలో తల్లివి కాలేవు అన్న మాటలు ఆమె చెవిలో ప్రతిధ్వనిస్తుంటే చెంపల మీదుగా వెచ్చని కన్నీరు నిశ్శబ్దంగా జారిపోతుంది. ఈ మనసు ఎప్పుడూ ఇంతే. మనం తట్టుకోలేనంత బాధలో ఉన్నప్పుడే గతంలోని చేదు జ్ఞాపకాలను, అనుభవాలను మళ్లీ మళ్లీ గుర్తు చేస్తూ గుండెను ముల్లులా గుచ్చి హింసిస్తుంటుంది. హాస్పిటల్ విజిటర్ వెయిటింగ్ ప్లేస్లో వెనుకున్న గోడకి తల ఆనించి కుర్చీలో కళ్ళు మూసుకుని కూర్చున్న భార్గవి మిసెస్ సిద్ధార్థ్, మిసెస్ సిద్ధార్థ్ అని నర్సు పిలవడంతో బాధను మింగుకుంటూ కళ్ళు తెరిచి చూసింది. డాక్టర్ పిలుస్తున్నారు మర్యాదగా చెప్పింది ఆ నర్స్. చెంపల మీదున్న కన్నీరుని తుడుచుకొని డాక్టర్ క్యాబిన్ లోపలికి వెళ్ళింది భార్గవి. ఓ హలో మిసెస్ సిద్ధార్థ్, ఎలా ఉన్నారు? భార్గవిని చూడగానే చనువుగా పలకరించింది డాక్టర్. ఫైన్ డాక్టర్ అని చిన్న ఫేక్ స్మైల్ ఇచ్చి తన రిపోర్ట్స్ ఫైల్ అందించింది. వాటిని ఒకసారి చెక్ చేసి నాతో పాటు రండి అని పక్క గదిలోకి తీసుకువెళ్ళింది డాక్టర్. ఖరీదైన హాస్పిటల్లో కేవలం విఐపీల కోసమే కేటాయించబడిన గదిలో, ఆ గదిలో భార్గవి తీసుకుంటున్న శ్వాస మాత్రమే వినిపించేంత నిశ్శబ్దంగా ఉంది. స్కానింగ్ చేస్తున్న బెడ్ మీద అసహనం, ఆతృతతో కూడిన ఆందోళనలో పడుకొని ఉంది భార్గవి. ఆమె ముఖమంతా పాలిపోయి చూడడానికి నీరసంగా కనిపిస్తుంది. కాళ్ళు ఆమె స్వాధీనంలో లేవు. వణుకుతున్న వేళ్లతో తన మీదకు కప్పిన బెడ్షీట్ని గట్టిగా పట్టుకుంది.
కింద పెదవిని పంటి కింద గట్టిగా నొక్కి సీలింగ్ చూస్తూ కళ్ళ కొల్లంలో చేరిన వెచ్చని కన్నీటిని రెప్పల మాటున బంధించేందుకు ప్రయత్నిస్తుంది. అయినా ఆమె ప్రయత్నానికి తిప్పికొడుతూ కన్నీరు చెవుల మీదుగా జారిపోతుంది. ఇప్పుడు పొజిషన్ ఏంటి డాక్టర్? ఇంకా 10th పూర్తి కాకుండానే, సారీ టెస్ట్ పూర్తి కాకుండానే డాక్టర్ ముఖంలో వచ్చిన మార్పు చూసి కన్నీరు తుడుచుకుంటూ ఆరాటంగా ప్రశ్నించింది భార్గవి. జాగ్రత్తగా అల్ట్రాసౌండ్ ఇమేజ్ డిస్ప్లే స్క్రీన్ వైపు చూస్తున్న గైనకాలజిస్ట్ ఆమె అడిగిన ప్రశ్నకు భార్గవి వైపు తిరిగింది. It's okay Mrs Siddharth, ఇంకా చెప్పాలంటే ఇది మీకు చాలా పెద్ద good news. You are pregnant now అని చిరునవ్వుతో చెప్పింది డాక్టర్. ఆ మాటతో భార్గవి ముఖం సంతోషంతో గులాబీ రంగు పులుముకుంది. అప్పటి వరకు జీవం లేనట్టుగా ఉన్న ఆమె కళ్ళు ఆశ్చర్యంతో వింతగా మెరిశాయి. తనకు వినిపించిన మాటలు ఇంకా పూర్తిగా నమ్మలేనట్టు డాక్టర్ చేయి పట్టుకొని, నిజం చెప్పండి డాక్టర్ అని మళ్ళీ అడిగింది భార్గవి. ఎస్ మిస్సెస్ సిద్ధార్థ్ అని సమాధానమిచ్చింది డాక్టర్. ఆ డాక్టర్ తన సర్వీస్లో ఇంతవరకు ఏ ఒక్క పేషెంట్ కూడా ఇంతలా ఎగ్జైట్ అవ్వడం చూడలేదు. డాక్టర్ చెప్తుంది వింటూనే ఆనందంతో ఏం చేయాలో తోచక నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని నవ్వుకుంది భార్గవి. ఇంకొక ముఖ్యమైన విషయం మిసెస్ సిద్ధార్థ్, ఇక నుండి మీరు మీ ఒక్కరి కోసం కాకుండా మీ బేబీ కోసం కూడా కలిపి తినాలి. మీరు ఎంత సంతోషంగా ఉంటే మీ బేబీకి అంత మంచిది అని చెప్తూనే రిపోర్ట్ ప్రింట్ తీసి భార్గవి చేతిలో పెట్టింది డాక్టర్. డాక్టర్ మాటలు ఆమె చెవుల్లో అమృతం పోసినట్టుగా వినిపించాయి. వణుకుతున్న చేతులతో టెస్ట్ రిపోర్ట్ తీసుకొని, ఇది నిజమా? నేనిప్పుడు నిజంగా బిడ్డని కనగలనా? నిజంగానే నేను తల్లిని కాగలనా అనుకుంటూ రిపోర్ట్ని శ్రద్ధగా మళ్ళీ మళ్ళీ చూసింది భార్గవి. చేతిలో ఉన్న పేపర్లోని ప్రతి పదాన్ని కనీసం 5 సార్లు చెక్ చేసిన తర్వాత కానీ ఆమె ఆ విషయాన్ని పూర్తిగా నమ్మలేకపోయింది. తనకింకా పిల్లలు పుట్టలేదని ఇరుగు పొరుగు వారు, బంధువులు అనే సూటిపోటి మాటలు, అవహేళనలు, అడగకున్న వారిచ్చే అవసరమైన అనవసరమైన సలహాలన్నీ ఆమె కళ్ల ముందు మెదిలాయి. ఇప్పుడు తాను తల్లి అవుతుంది. ఆ అవమానాలు ఇక తనని బాధించలేవని అర్థమవ్వగానే గుండెల్లో పేరుకున్న బాధ, నిరాశ అంతా దూది పింజలా ఎగిరిపోయి మనసు తేలిక పడింది. ఆ ఉద్వేగంలో తను ఎక్కడుందో మర్చిపోయి మరీ రెండు చేతులతో రిపోర్ట్ పేపర్ని పట్టుకొని చప్పుడు వచ్చేలా గట్టిగా ముద్దు పెట్టుకుంది. సిద్ధు, ఫైనల్లీ ఇప్పటికీ మనకి బిడ్డ పుట్టబోతుంది. మనం అమ్మా నాన్నలు కాబోతున్నాం అని మనసులోనే చెప్పుకుంటూ హాయిగా నవ్వుకుంది.
భార్గవి ఆమె సంతోషాన్ని పట్టలేకపోతుంది. ఇంటికి వెళ్లే వరకు కూడా ఆగలేక ఇప్పుడే తన భర్తకి శుభవార్త చెప్పాలని గబగబా హ్యాండ్ బ్యాగ్లోంచి సెల్ తీసి సిద్ధార్థ్కి కాల్ చేసింది భార్గవి. ఫోన్ రింగ్ అవుతుంటే భార్గవి గుండె వేగంగా కొట్టుకుంది. సిద్ధార్థ్కి ఈ విషయం చెప్పగానే ఎలా రియాక్ట్ అవుతాడు? సంతోషంతో గట్టిగా అరిచేస్తాడా? లేక మాటలు రాక మౌనంగా ఆనంద బాష్పాలు రాలుస్తాడా? విషయం వినగానే అన్ని పనులు పక్కన పెట్టేసి ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడేమో. నేనే ఇంత సంతోషంగా ఉన్నాను, అతనికి పిల్లలంటే ఇంకా ఇష్టం కదా మరి. ఇంటికెళ్ళగానే నన్ను గట్టిగా చుట్టేస్తాడేమో అని మనసులో రకరకాలుగా ఊహిస్తూ తన ఆలోచనలకు తానే సిగ్గుపడుతూ మురిసికుపోతుంది భార్గవి. ఆమె తెల్లని బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కాయి. కాల్ ఆగిపోయింది. మళ్లీ ప్రయత్నించింది. కాల్ రింగ్ అవుతున్నా లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తుంటే అటువైపు నుండి ఈసారి కాల్ మధ్యలోనే కట్ చేశారు. కాల్ కట్ చేయడంతో సిద్ధు ఏమైనా ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాడేమో, అందుకే లిఫ్ట్ చేయట్లేదేమో, ఇంటికి రాగానే ఈ విషయం సర్ప్రైజింగ్గా చెప్పాలి అని తనకు తాను సర్ది చెప్పుకుంది భార్గవి. ఇక తాను ఎదురుగా నిల్చొని ఈ శుభవార్త చెప్పగానే భర్త కళ్ళలో కనిపించే సంతోషపు మెరుపుని మనసులో నింపుకోవాలని ఉద్వేగం ఆమెను చుట్టుముట్టింది. ఉరకలెత్తిన ఉత్సాహమంతా మనసంతా నింపుకొని హాస్పిటల్ నుండి బయటకు వచ్చింది. ఇంతకు ముందు హాస్పిటల్లోకి వచ్చేటప్పుడు ఏం వినాల్సి వస్తుందో అనే ఆందోళనతో నిస్పృహతో గడిచిన భార్గవి ఇప్పుడు తన భర్తకు ఈ శుభవార్తని చెప్పాలని, ఈ సంతోషం పంచుకోవాలని ఆతృతతో హడావిడిగా ఇంటికి బయలుదేరింది. ఆ రోజు చీకట్లను తరిమి వెలుగుల దివ్వెలను పంచే దీపావళి పండుగ. సాయంత్రం సమయం కావడంతో అప్పటికే చిరుచీకట్లు ముసురుకుంటున్నాయి. వీధులన్నీ లైటింగ్ డెకరేషన్తో మెరిసిపోతున్నాయి. ఇళ్లన్నీ దీపాల వెలుగుతో రంగురంగుల ముగ్గులతో కలకలలాడుతున్నాయి. అప్పటికే క్రాకర్స్ కాల్చే చిన్నపిల్లల హడావిడి మొదలైపోయింది. తారాజువ్వల మెరుపుల చిన్న పెద్ద శబ్దాలతో పాటు మెరుస్తూ నల్లని ఆకాశానికి మెరుపులు ముగ్గులు వేస్తున్నాయి. ఆ దృశ్యం చూడడానికి ఎంత అందంగా ఉండడమే కాదు, ఇంకా ఇంకా చూస్తుండిపోవాలనిపించేలా ఉంది. మరునాడు నుంచి కార్తీక మాసం ప్రారంభం కావడంతో సాయంత్రానికే చల్లని చల్లగాలి చిన్నగా వీస్తూ శరీరాన్ని కొద్దిగా వణికిస్తుంది. కొన్ని సంవత్సరాలుగా వేడుకలకు దూరంగా ఉన్న భార్గవికి ఈరోజు సంతోషంగా ఉండడంతో ప్రతిదీ ఎంతో అందంగా కనిపిస్తుంది. ఈ దీపావళి తమ జీవితాల్లో సంతోషపు వెలుగులు తీసుకురావడంతో తన భర్త సిద్ధార్థ్, అత్తగారైన జయంతిలకు గిఫ్ట్ తీసుకెళ్లి వాళ్లకు సర్ప్రైజ్ ఇవ్వాలని ఆలోచించుకొని దారిలోని ఉన్న షాపింగ్ మాల్కి వెళ్ళింది భార్గవి. అక్కడ ఆమెకి ఏం తీసుకోవాలో అర్థం కాక కొద్దిసేపు ఆలోచించింది. అలా ఆలోచిస్తుండగా ఆమెకు కార్తీక మాసంలో అత్తగారు తెల్లవారుజామున లేచి పూజలు చేసుకోవడం గుర్తొచ్చింది. ఆ సమయంలో చలి బాగా ఎక్కువగా ఉంటుంది. ఆమె ఆరోగ్యం దెబ్బతినకుండా ఉండేలా మంచి నాణ్యమైన కాశ్మీర్ శాలువని తీసుకుంది. అది అత్తగారికి బాగా నచ్చుతుందని భార్గవి ఊహించింది. సిద్ధార్థ్ కోసం ఏం తీసుకుంటే బాగుంటుందని చాలాసేపు ఆమె ఆలోచించి మ్యాన్లీ లుక్స్తో హుందాగా ఉండే సిద్ధార్థ్ మరింత హ్యాండ్సమ్గా కనిపించేలా గ్రే కలర్ సూట్ తీసుకుంది. అవే కాకుండా రకరకాల స్వీట్స్, క్రాకర్స్ తీసుకుని ఇంటికి బయలుదేరింది భార్గవి. కార్ డ్రైవ్ చేస్తున్న భార్గవి మొహంలో ఎంత దాచుకున్నా కానీ చిరునవ్వు దాగట్లేదు. భార్గవి సిద్ధార్థ దంపతులకు గత 3 సంవత్సరాలుగా పిల్లల కోసం ఎదురు చూస్తున్నారు. ఆమె చేయించుకొని టెస్ట్, వాడని మెడిసిన్ ఏదీ లేదు, ఎక్కని గుడి లేదు, మొక్కని దేవుడు లేడు. ఎన్నో ప్రయత్నాల తర్వాత ఇప్పుడు ఆమె తల్లి కాబోతుంది. ఇది వారికి అతిపెద్ద కానుక. ఎప్పుడెప్పుడు సిద్ధార్థ కౌగిల్లో వాలిపోదామా అని చాలా ఆతృతగా ఉంది భార్గవికి. ఒక చేత్తో స్టీరింగ్ పట్టుకొని అప్రయత్నంగా ఇంకో చేత్తో ఎలాంటి ఫ్యాట్ లేకుండా స్లిమ్గా ఉన్న తన కడుపుని మృదువుగా తాకింది భార్గవి. ఇప్పుడు ఈ కడుపుతోనే తన ప్రేమ ప్రతిరూపం పెరుగుతుంది. అక్కడ తన బిడ్డ పెరుగుతుంటే ఆ బిడ్డ కదలికలు తను ఫీల్ అవుతుంది. తనకి ఆ స్పర్శ తెలుస్తుంది అనే ఊహకు ఒళ్ళు పులకరించిపోయింది భార్గవికి. చిరునవ్వుతో కడుపుని నిమురుతూ, ఏం చేస్తున్నావు సిద్ధార్థ్? త్వరగా ఇంటికొచ్చేయి. నీకు ఈ గుడ్ న్యూస్ని చెప్పాలని నేను చాలా వెయిట్ చేస్తున్నాను. మనకు వారసుడు రాబోతున్నాడు అని మనసులో అనుకొని మళ్ళీ సిద్ధార్థ్కి కాల్ చేసింది. సిద్ధార్థ్ ఫోన్ రింగ్ అయింది. అలసిపోయి సిద్ధార్థ్ గుండెల మీద తలవాల్చి నిద్రలోకి జారుకుంటున్న నిషా ఆ శబ్దానికి కదలడంతో అసహనంగా తల తిప్పి ఫోన్ వంక చూశాడు సిద్ధార్థ్. అది ఆగిపోయి మళ్లీ రింగ్ అవుతుంటే చేతిని చాపి ఫోన్ అందుకున్నాడు. My wife calling అని డిస్ప్లేలో కనపడగానే, ఈరోజు దీపావళి కదా, సాయంత్రం త్వరగా ఇంటికి వచ్చేయండి ప్లీజ్ అని ఉదయం భార్గవి ఆశగా అడగడం గుర్తుకొచ్చి సిద్ధార్థ్ మనసు కలుక్కుమంది.
ఫోన్ ఎత్తి మాట్లాడడానికి ఇబ్బందిగా అనిపించి మోగుతున్న ఫోన్ వంకే చూస్తుండిపోయాడు. ఆ సౌండ్కి బాగా డిస్టర్బ్ అయిన నిషా తలెత్తి సిద్ధార్థ్ వైపు చూసింది. కానీ అతను ఆ ఫోన్ని చూస్తూ ఆలోచనలో మునిగిపోవడం గమనించింది. సిద్ధార్థ్ బాగా డిస్టర్బ్గా కనిపించాడు. ఇందాకటి వరకు ఉన్న హుషారు ఇప్పుడు లేదతనిలో. ఏమైంది? ఇప్పటి వరకు బాగానే ఉన్నాడు కదా, కాల్ చేసేదెవరు అనుకుంటూ కొద్దిగా పైకి లేచి అతని చేతిలోని ఫోన్ని అనుమానంగా చూసింది నిషా. My wife పేరుని చూస్తేనే ఆమె కళ్ళు కోపంతో కొద్దిగా పెద్దవయ్యాయి. What baby, భార్య మీదకు మనసు మళ్ళిందా? కాల్ కూడా కట్ చేయలేకపోతున్నావు? నిషా గొంతు వ్యంగ్యంగా వినిపించడంతో ఉలిక్కిపడి ఆలోచనలోంచి బయటకు వచ్చాడు సిద్ధార్థ్. తననే సూటిగా చూస్తుంది నిషా. మనసు భారంగా ఉన్నా కూడా పట్టించుకోకుండా కాల్ని కట్ చేశాడు. ఆమె ముఖం మీద పడుతున్న వెంట్రుకలను సవరిస్తూ ఇప్పుడు హ్యాపీనా అని అడిగాడు. నిషా నోరు తెరిచే సమాధానం ఇచ్చేలోగానే మళ్ళీ ఫోన్ రింగ్ అవుతుండడంతో కాల్ కట్ చేస్తే నేను బిజీగా ఉన్నాననుకొని భార్గవి మళ్ళీ కాల్ చేయదు. అలాంటిది ఈరోజు అదే పనిగా చేస్తుందేంటి? ఏదైనా ఎమర్జెన్సీనా అనే డైనమాలో పడిపోయాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ మళ్ళీ ఆలోచనలో పడిపోవడంతో నిషా విసురుగా ఫోన్ లాక్కొని తానే కాల్ కట్ చేసేసింది. ఒకటే డిస్టర్బెన్స్, స్విచ్ ఆఫ్ చేసే బేబీ, నిషా విసుగ్గా అంటూ ఆఫ్ చేయడానికి ట్రై చేస్తుంటే గబుక్కున ఫోన్ తీసుకొని భార్గవి ఇన్నిసార్లు చేస్తుందంటే ఏదో ముఖ్యమైన విషయమే అయ్యుంటుంది, ఒకసారి మాట్లాడనివ్వు అన్నాడు. నిషా ముఖం చిట్లించి సిద్ధార్థ్ వంక అనుమానంగా చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగాడు సిద్ధార్థ్. నువ్వింకా నీ భార్యను ప్రేమిస్తున్నావా? ఊహించని ప్రశ్న సూటిగా తగిలేసరికి సిద్ధార్థ్కి ఏమని జవాబు చెప్పాలో తెలియలేదు. ఆ మాటకు మళ్ళీ భార్గవి కాల్ కట్ చేసేసి, ఇప్పుడు ఆ అనుమానం ఎందుకొచ్చింది అని అడిగాడు అసహనంగా. ఆ రోజంతా నాతోనే సంతోషంగా గడుపుతావని నువ్వే చెప్పావు. కానీ ఇప్పుడు నీ భార్య కాల్ చేయగానే నీ ఆలోచన అంతా ఆమె మీదకే వెళ్ళిపోయింది. కనీసం కాల్ కట్ చేయడానికి కూడా నీకు మనసు రావడం లేదు. భార్య మీద అంత కేరింగ్ చూపిస్తూ పక్కనే ఉన్న నన్ను పట్టించుకోకపోతుంటే అనుమానం రావడంలో తప్పేంటి డియర్ అంటూ తన మనసులో ఉన్న భయాన్ని మాటల్లో బయట పెట్టింది నిషా. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది my dear Satyabhama part 2లో తెలుసుకుందాం. ఈ సిరీస్ ఎలా ఉంది, మీకు నచ్చిందా? ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ సిరీస్ మీకు నచ్చిందా లేదా అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే వెళ్లే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching. Bye.